Global star Ram Charan Shankar డైరెక్షన్లో రాబోతున్న solid political commercial drama Game Changer. రీసెంట్గా ఈ మూవీ నుంచి వచ్చిన ట్రైలర్ మరిన్ని అంచనాలు పెంచేసింది. సినిమా ఎలా ఉండబోతుందనే అనుమానాలకు ఫుల్ స్టాప్ పెడుతూ ట్రైలర్ కట్ సూపర్ హిట్ కావడంతో ఇక నెక్స్ట్ ఈ మూవీకి ప్రీ రిలీజ్ ఈవెంట్ పై అందరికీ భారీ లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మూవీ టీం అంతా కూడా ఈ అంచనాలకు తగ్గట్టు ఈ ఈవెంట్కి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని చీఫ్ గెస్ట్గా తీసుకొస్తుంది. అంతేకాకుండా కొంతమంది బిగ్ స్టార్స్ కూడా రాబోతున్నారు. ఇది ఇలా ఉంటే మరోవైపు ఈ సినిమాకు పోటీగా మరో అర డజన్ సినిమాలు రాబోతున్నాయి. ఈ మూవీని తెలుగులో ఎంత గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నారో అదేవిధంగా కోలీవుడ్లో కూడా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇంతకుముందు ఈ తమిళ్లో స్టార్ హీరో అజిత్ నటించిన విడాముయర్చి కూడా game changer పోటీగా సంక్రాంతి బరిలో రావాల్సింది. బట్ ఈ మూవీ రేస్ నుంచి అయితే తప్పుకుంది. ఇక తమిళంలో కూడా game changer సినిమాకు పోటీ లేదని ఫ్యాన్స్ సంతోషపడేలోపు ఒక్కసారిగా చిన్న సినిమాలు మేముంట మేమున్నామంటూ రేసులోకి ముందుకొచ్చాయి. అవేంటంటే వనంగన్, కాదలిక్కు, నేరమిల్లై, టెన్ అవర్స్, పదవి తలైవన్, మద్రాస్ కారన్, తరుణం, సుమో వంటి సినిమాలు ఈ రేసులో ముందుకు రాబోతున్నాయి. దీంతో గేమ్ చేంజర్కి తమిళ్లోనూ కష్టాలు మొదలయ్యాయి. తెలుగులో రెండు నుంచి మూడు రోజుల గ్యాప్లోనే వెంకటేష్ గారు నటించిన సంక్రాంతికి వస్తున్నాం, అలాగే బాలకృష్ణ గారు నటించిన డాకు మహారాజ్ మూవీ కూడా game changer వసూళ్లకు బ్రేక్ వేయడానికి రాబోతున్నాయి. ఇందులో వెంకటేష్ గారి సినిమాలకి ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అటు బాలయ్య క్రేజ్ కూడా తెలుగులో ఎలా ఉంటుందో చెప్పక్కర్లేదు. మరి ఈ అన్ని సినిమాలను పోటీని తట్టుకొని game changer movie ఎంతవరకు వసూలు చేయొచ్చో కామెంట్ చేయండి. అన్నీ సరిగ్గా ఉంటే జనవరి పదిన సంక్రాంతి రేసులో మన మెగాస్టార్ చిరంజీవి గారి విశ్వంభర కూడా ఉండేది. విశ్వంభర టీజర్ రిలీజ్ తర్వాత వచ్చిన మిక్స్డ్ రెస్పాన్స్తో మేకర్స్ కొంచెం వెనక్కి అయితే తగ్గారు. ముఖ్యంగా విఎఫ్ఎక్స్ పై వచ్చిన కామెంట్స్ని ఛాలెంజింగ్గా తీసుకుని గతంలో ఈ మూవీకి ఈ మూవీకి వర్క్ చేసిన గ్రాఫికల్ టీంను తీసేసి కొత్త టీంని అయితే తీసుకొచ్చారంట. దీనితో అయినా కొంచెం బెటర్గా విజువల్స్ వీళ్ళు అందిస్తారని మూవీ టీం భావిస్తుంది. లేదంటే ఇది కూడా మరో ఆదిపురుష్ అవుతుంది.